Sankranti సినిమాల సందడి టాలీవుడ్లో ఇప్పటి నుండే మొదలైంది. ఇప్పటికే ఫెస్టివల్కు రిలీజ్ అయ్యే సినిమాల రిలీజ్ డేట్స్ ఫిక్స్ చేశారు మేకర్స్. ముందుగా రామ్ చరణ్ game changer జనవరి 10న రిలీజ్ కానుంది. బాలయ్య daaku maharaj జనవరి 12న, వెంకీ sankrantiki vastunnam జనవరి 14న రిలీజ్ కానుంది. సినిమాల రిలీజ్ డేట్స్ లెక్క తేలటంతో థియేటర్స్ కేటాయింపుపై ఫోకస్ చేయబోతున్నారు డిస్ట్రిబ్యూటర్స్. అగ్రిమెంట్స్ కూడా స్టార్ట్ చేశారు. ఇక సంక్రాంతి సినిమాల రిలీజ్ లిస్టులో మరో సినిమా వచ్చి చేరింది. అదే good bad ugly. తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్ నటిస్తున్న ఈ సినిమాను అధిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహిస్తుండగా టాలీవుడ్ బడా నిర్మాణ సంస్థ మైత్రి మూవీస్ సంస్థ నిర్మిస్తుంది. ఈ సినిమాను కూడా సంక్రాంతి రిలీజ్ చేస్తున్నామని వార్త గుప్పమనటంతో game changer సినిమాకు గట్టి దెబ్బ పడిందని, తమిళ్లో రామ్ చరణ్ సినిమాకు థియేటర్స్ దొరకవని అంతా భావించారు. కానీ ఇప్పుడు వినిపిస్తున్న వార్తల ప్రకారం అజిత్ సినిమా విడుదల వాయిదా వేశారట మేకర్స్. దీంతో నిర్మాత దిల్ రాజుకి కాస్త టెన్షన్ తప్పింది. అజిత్ సినిమా రిలీజ్ అంటే తమిళ్లో ఏ రేంజ్ సెలబ్రేషన్స్ ఉంటాయో చెప్పనక్కర్లేదు. good bad ugly వాయిదాతో game changer route clear అయింది. కానీ అజిత్ నటిస్తున్న మరో చిత్రం విడాముయార్చి సంక్రాంతికి వస్తుందని చెన్నై సినీ వర్గాల టాక్. ఈ సినిమాను లైకా ప్రొడక్షన్స్ నిర్మిస్తోంది.